వారం రోజుల క్రితమే ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు వీరయ్య చౌదరి హత్యకు గురయ్యాడు. సొంత పార్టీ నాయకులే వీరయ్య చౌదరి హత్యకు పాల్పడ్డారని చెప్పేసి పోలీసుల ప్రాథమిక విచారణ కూడా నిర్ధారణ కూడా వచ్చారు. తాజాగా సేమ్ దానికి మించి తిరుపతి జిల్లాలో వీరయ్య చౌదరి హత్యను మరిపించేలా మరో తెలుగుదేశం పార్టీ నేతను సొంత పార్టీ వాళ్ళే హత్య చేశారు. మృతుడి కుమారుడు మాట్లాడుతూ సొంత పార్టీలోని ప్రత్యర్థులే తన తండ్రిని చంపేశారని చెప్పేసి కూడా ఆరోపణ కూడా చేశాడు. ఎక్కడో కాదు, తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట మండలంలో ఆదివారం రాత్రి తెలుగుదేశం పార్టీ నాయకుడు రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యాడు. అయితే హత్య చేసి దాన్ని రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాలని చెప్పేసి కూడా ప్రయత్నం చేశారంట. ఓజిలి మండలం అత్తివరం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆళ్ల గురుమూర్తి మరో వ్యక్తితో కలిసి టూ వీలర్ వెహికల్లో వెళ్తున్నాడంట. వెనక నుంచి పెద్ద వెహికల్తో వచ్చి ఢీకొట్టాడు. ఈ ఘటనలో ద్విచక్ర వాహనంలో వెనుక వైపు కూర్చున్నటువంటి గురుమూర్తిని డైరెక్ట్గా ఢీకొట్టినటువంటి వాహనం సుమారు అర కిలోమీటర్ ఈడ్చుకెళ్ళిందంట. వాహనంలో అతను కంప్లీట్గా ఇరుక్కుపోయాడంట. అలా ఇరుక్కోవడంతోనే ముందుకు కదలేని పరిస్థితి కూడా ఏర్పడింది. దాంతోనే ఏదైతే వెనక నుంచి వచ్చి గుద్దిందో వెహికల్, ఆ వాహనాన్ని అక్కడే నిలిపేసి డ్రైవర్, క్లీనర్ ఇద్దరు కూడా పారిపోయారంట. తర్వాత ఆ చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో గురుమూర్తి కుటుంబ సభ్యులు సంఘటనా స్థలానికి వెళ్ళి ఆసుపత్రికి కూడా తీసుకెళ్లారంట. అప్పటికే ఆయన మరణించారంట. ఈ ఘటన మీద మృతుడి కుమారుడు మీడియాతోనూ మాట్లాడుతూ అలాగే పోలీసులకు ఇచ్చినటువంటి సమాచారం చూస్తే సొంత పార్టీ వాళ్ళే హత్యకు పాల్పడినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అత్తివరంలోని కంపెనీలకు నీటి సరఫరా అలాగే కొన్ని పనుల విషయాల్లో తమ మీద తెలుగుదేశం పార్టీలోని ప్రత్యర్థి వర్గం వారు కొంతకాలంగా ఘర్షణకు దిగుతున్నట్లు ఎవరైతే చనిపోయాడో గురుమూర్తి తన కుమారుడు చెప్పడం కూడా జరిగింది. తమ కుటుంబం మీద కేసులు పెట్టడమే కాకుండా 10 ఎకరాల్లోని నిమ్మ చెట్లను కూడా దున్నేశారని చెప్పేసి కూడా పాపం చాలా బాధపడ్డాడు అతను. 2 వారాల క్రితం కూడా నీళ్లను సరఫరా చేసే తమ వాహనాలను తెలుగుదేశం పార్టీలోనే తమ ప్రత్యర్థులు అడ్డుకున్నారు. తనను తన తండ్రిని చంపేస్తామని చెప్పేసి అదే పార్టీకి చెందినటువంటి నాయకులు హెచ్చరికలు కూడా ఇచ్చారంట. పథకం ప్రకారమే తన తండ్రిని సొంత పార్టీ నాయకులే చంపి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించడానికి ప్రయత్నం కూడా చేస్తున్నారని చెప్పేసి అతను ఆరోపణలు కూడా చేశాడు. అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఆర్థిక లావాదేవీల విషయం మీద గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఒంగోలులో వీరయ్య చౌదరి, తాజాగా గురుమూర్తి హత్యలు అవే కారణాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇవి చాలా ఆందోళన కలిగించే అంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమిలో ఇలాంటి గొడవలు చాలా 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 జరుగుతున్నాయనే ప్రచారాన్ని కూడా మనం కొట్టి పారేయలేం. అనేక చోట్ల నడుస్తున్నాయి, కొన్ని కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని కొన్ని సైలెంట్గా వెళ్ళిపోతున్నాయి. కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి నడుస్తున్నటువంటి వ్యవహారాలు మీరు అందరూ కూడా ఒకసారి గమనిస్తే మత రాజకీయాలు స్టార్ట్ అయిపోయినాయి. గతంలో ఎప్పుడు లేవు మత రాజకీయాలు, ఇప్పుడు మత రాజకీయాలు స్టార్ట్ అయిపోయినాయి. హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, కబ్జాలు ఇవి ఎక్కువ బీభత్సంగా నడుస్తున్నాయి. అడ్డు అదుపు లేకుండా బీభత్సంగా అసలు వాళ్ళు ఎల్లో మీడియాలో రాస్తున్నారు కథనాలు కథనాలుగా, అడ్డు అదుపులే.